మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియోలో మనకి లగ్నంతో కానీ స్థానాలు ఉంటాయి కదా, ఒకటిలో ఉన్నాడు, నాలుగులో ఉన్నాడు, ఐదులో ఉన్నాడు, కేంద్రాలు, కోణాలు, వీటితో వీటితో సంబంధం లేకుండా బుధుడు మేషరాశిలో ఉన్నాడు. మేషరాశిలో బుధుడు ఉండి నాకు బుధ మహాదశ నడుస్తుంది, ఎలా ఉంటుంది? చక్కగా ఉంటుంది. బుధ మహాదశలో చాలా వరకు మెరుగైన ఫలితాలే వస్తాయి. ఒక్క బుధుడిలో కేతువు, బుధుడిలో రాహువు, ఈ రెండు వచ్చినప్పుడు మాత్రం చిన్న ఇబ్బందులు రావచ్చు. బుధుడిలో శని ఉన్నప్పుడు కూడా పెద్దగా ఇబ్బందులు ఏమి రావు. బుధ శని ఫ్రెండ్సే కాబట్టి బుధుడిలో శని ఉన్నప్పుడు మంచి డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం ఈ బుధ మహాదశ అనేది పదిహేడు సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఈ పదిహేడు సంవత్సరాల కాలంలో బుధుడిలో రాహువు, బుధుడిలో కేతు వచ్చినప్పటికీ అందరికీ కాకపోయినా మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో రాహు కేతు దోషం ఉంటే మాత్రం ఇబ్బంది పెడుతుంది తప్ప రాహుకేతు దోషం లేకపోతే ఆ దశలు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. అలాగే డైలీ దైవారాధన చేసుకునే వాళ్ళకు కూడా పెద్ద ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. బుధుడు బుద్ధికి తెలివికి కారకుడు కాబట్టి బుధ మహాదశలో చాలా వరకు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే కుజుడింట్లో ఉండడం వలన కుజుడు ఎనర్జీ, తెలివితేటలు రెండు కలిసి రావడం వలన వీళ్ళు మంచి ఫాస్ట్గా ఉండడం, ఏదైనా సరే సమస్య వస్తే దాన్ని స్పీడ్గా సాల్వ్ చేయడం, మెయిన్గా ఏంటంటే పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్లో ఏదైనా చిన్న సమస్యను ఎతకడం అనేది చాలా చాలా కష్టం. అయితే ఏంటంటే ఈ బుధ మహాదశ నడుస్తున్నప్పుడు మేషరాశిలో బుధుడు ఉన్నప్పుడు అది ఈజీగా వెతకడం అనేది జరుగుతుంది. ఇది ఎక్కడైనా మనం అన్వయించుకోవచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, ఎక్కడ మనకు మైనస్ జరుగుతుంది అనేది తొందరగా పట్టి దాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ బుధ మహాదశలో ఒక అద్భుతమైన స్థానానికి చేరడానికి చాలా వరకు బుధుల్లో బుధుడు మేషరాశిలో ఉన్న వారికి అవకాశం ఉంటుందన్నమాట. వివాహం కాని వారికి వివాహం అవడం, ప్రభుత్వం నుంచి కొంతవరకు అప్రిసియేషన్ రావడం, అంటే గుర్తింపు. చాలా కాలంగా రకరకాల పద్ధతులు ఇప్పుడు చూడండి, పద్మశ్రీ అవార్డులు రావడం, లేకపోతే ఏదైనా డాక్టరేట్లు రావడం, ఇలాంటి గుర్తింపులు రావడం జరుగుతుంది. మీ సేవా గుణాలని ప్రభుత్వం గుర్తిస్తుంది. లేకపోతే రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి పదవులు రావడం, మినిస్టర్ ఇలాంటి పదవులు రావడం ఈ బుధ మహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. అయితే నాకు బుధ మహాదశ జరుగుతుందండి. ఆ పదిహేడు సంవత్సరాల్లో ఫస్ట్ ఒక ఐదు ఆరు సంవత్సరాలు మనం అన్నీ కూడా ఏదైనా సరే ఇటుకలు పేర్చుకుని ఇల్లు కట్టాలి కాబట్టి కొంతవరకు స్ట్రగుల్స్ అవుతున్నా కొన్ని సంవత్సరాల తర్వాత డెఫినెట్గా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. బుధుడు వ్యాపారానికి కారకుడు కాబట్టి వ్యాపార రంగంలోకి మారడం బుధ మహాదశలో చాలా చాలా మంచిదన్నమాట. అంటే జాబ్ చేస్తూ ప్యారలల్గా వ్యాపారం చేస్తూ నిదానంగా వ్యాపారంలోకి షిఫ్ట్ అయ్యి తర్వాత తర్వాత అద్భుతమైన ఫలితాలు పొందడానికి కూడా బుధ మహాదశ ఎంతగానో యూజ్ అవుతుంది. అయితే బుధుడిలో శుక్రుడు వచ్చినప్పుడు మాత్రం కొంతవరకు ఈ రిలేషన్స్ విషయంలో అంటే ఏంటంటే భార్యాభర్తల యొక్క రిలేషన్షిప్ విషయంలో బుధుడు ఏంటంటే కొంతవరకు శుక్రుడితో కలిసినప్పుడు వేరే వాళ్ళ మీద వ్యామోహాలు పెంచడం, లేకపోతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళిద్దరి మధ్య తగాదాలు కొంచెం రావడం, దానివల్ల విడిపోవడం అనేది రేర్గా అనమాట. అది కొంచెం ఏ నక్షత్రంలో ఉన్నారు డీప్గా వెళ్తే తప్ప తెలియదు. కానీ ఈ బుధుల్లో శుక్రుడు జరుగుతున్నప్పుడు ఈ బ్రేక్లు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక దీంతో పాటు ఏ ఏజ్లో బుధ మహాదశ వస్తే మంచిదంటే దానికి అలా ఏమీ లేదు, ఏ ఏజ్లో బుధ మహాదశ వచ్చినా మంచిది. ఎందుకంటే పదిహేడు సంవత్సరాల కాలం కాబట్టి బిఫోర్ మ్యారేజ్ వచ్చినా ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే బుధ మహాదశ వల్ల ప్లస్సే తప్ప మైనస్ కాదనమాట. ఇక బుధుడు కనుక ఇప్పుడు మేషరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, కేతు నక్షత్రం, శుక్రుడు నక్షత్రం, రవి నక్షత్రం. అశ్విని నక్షత్రం అయిన కేతు నక్షత్రంలో బుధుడు ఉంటే మాత్రం కొంతవరకు బుధుడు కేతు నక్షత్రంలో పెద్దగా మెటీరియలిస్టిక్ వాళ్ళని చూడడం అనమాట. అంటే ఏంటంటే సంపాదన అవి లేకుండా వస్తుంది కదా, ఎక్కువ దైవ దర్శనాలు చేసుకుందాం, లేకపోతే పూజలు చేసుకుందాం, డిటాచ్డ్గా ఉంటారనమాట మెటీరియలిస్టిక్ వాళ్ళకి. అలా ఉండే అవకాశం ఉంటుంది. మిగతా రెండు నక్షత్రాలు భరణి నక్షత్రం శుక్రుడి నక్షత్రంలో కానీ, కృతికా నక్షత్రం రవి నక్షత్రంలో కానీ బుధుడు ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నక్షత్రాధిపతి బలం ఉంటే మాత్రం ఇంకా బలంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ పాపగ్రహాలతో బుధుడు కలిస్తే, అంటే ఇక్కడే బుధుడు ఉన్నాడు, రాహు ఉంటే లేకపోతే కేతు కానీ బుధుడితో కలిసి ఉంటే మాత్రం కొంతవరకు అది నెగిటివ్నెస్ని ఇస్తుంది అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ బుధమహాదశలో ఈ ఇవన్నీ బాగా జరుగుతున్నప్పటికీ కూడా పర్సనల్ లైఫ్ మీద తృప్తి అనేది ఉండదన్నమాట. ఒక కేతుతో కలిసినప్పుడు ఏంటంటే విపరీతమైన ఆలోచనలు, డైరెక్షన్ లేకుండా మాట్లాడడం, గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అది కేతుతో కానీ రాహుతో కానీ కలిసినప్పుడు కొంచెం రెమెడీ చేసుకోవాలి. కానీ ఒకవేళ సింగిల్గా బుధుడు నుండి మేషరాశిలో బుధ మహాదశ జరిగితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది, భయపడక్కర్లేదు.